బంగ్లాదేశ్లో హిందూ సమాజంపై జరుగుతున్న దాడులకు నిరసనగా వారి సంఘీభావం తెలుపుతూ కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో మంగళవారం కామారెడ్డి పట్టణ బంద్కు పిలుపునిచ్చినట్లు మాజీ కౌన్సిలర్ ముప్పరపు ఆనంద్ తెలిపారు. వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు, సినిమా హాళ్లు, హోటళ్లు, బట్టల దుకాణాలు యాజమాన్లు స్వచ్ఛందంగా బంద్కు సహకరించినందుకు వారికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలిపారు. బంగ్లాదేశ్లో హిందూ కుటుంబాలకు రక్షణ కల్పిస్తూ స్వేచ్ఛగా జీవించే విధంగా ఆ దేశ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అని కోరుతూ కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఆర్డీఓ రంగనాథరావుకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు కంచర్ల లింగం, ప్రధాన కార్యదర్శి సుకుమార్ గౌడ్, కోశాధికారి గడీల నర్సింహులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
వడ్డీ కాదు, ఈవినింగ్ అరసుంటుంది. ఎడవనా? ఒక్కసారి.
హిందువులపై, హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి దమనకాండకు నిరసనగా వారికి సంఘీభావంగా కామారెడ్డి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి స్పందించి కామారెడ్డిలోని అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ను పాటించడం జరిగింది. వారికి నిజంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా బంద్ యొక్క ఉద్దేశము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలపడము, అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి రక్షణ కల్పిస్తూ వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి యొక్క యోగక్షేమాలు చేసే విధంగా ఆ దేశ ప్రభుత్వాన్ని సూచించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను విన్నవించడానికి, మా నిరసన తెలపడానికి ఈ బంద్ను పాటించడం జరిగింది. ఈ బంద్లో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. వారందరికీ మరొకసారి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ధన్యవాదాలు.